లంబాడీలు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే లంబాడీ. దానికి నిదర్శనమే గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ కనీ విని ఎరగని మెజార్టీతో ఈ పాలేరు నియోజకవర్గంలో మీ అందరి ప్రేమ అభిమానాలతో నన్ను ఆశీర్వదించి ఆనాడు దీవించారు. ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా తను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గిరిజనుల్లో వెనకబడ్డ తెగకి చెందిన లంబాడీ జాతిని ఎస్టీలో చేర్చింది శ్రీమతి ఇందిరాగాంధీ గారు, మన నాయకురాలు గారు. మన మధ్య తను లేకపోయినా దేశవ్యాప్తంగా ఎవరైతే వివిధ తెగలకు చెందిన వాళ్ళల్లో ముఖ్యంగా లంబాడీలు ఉన్నారో వారు ఈ సమాజంలో చాలా దూరంగా అనగదొక్కబడి వారిని ముందుకు తీసుకురావాలని అనేక సంస్కరణల్లో తీసుకొచ్చి ఈ లంబాడి తెగని ఎస్టీలో చేర్చిన ఘనత మన నాయకురాలు స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారిది. సేవాలాల్ మహారాజుకి సంబంధించిన గుడులు కానీ నా గిరిజన సోదరుల కోసం ఒక ఆడిటోరియం లాంటిది ఏర్పాటు చేయాలని అడిగారు. ఇది ఎన్నికల సందర్భం కాబట్టి నేను ఎక్కువ ఈ వేదిక మీద నుంచి మీకు హామీ ఇవ్వకపోయినా తప్పకుండా మళ్ళీ Sevalal Jayanti అంటే ఫిబ్రవరి 15వ తారీఖు వచ్చేలోపు అద్భుతమైన భవనాన్ని శ్రీకారం చుట్టి భగవంతుడి దీవెనలతో తప్పకుండా దాన్ని పూర్తి చేయడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. ఒక కూసుమంచిలోనే కాదు, అత్యధికంగా నా పాలేరు నియోజకవర్గంలో ఖమ్మం రూరల్లో కానీ తిరుమలాయపాలెంలో కానీ నా గిరిజన సోదరులు ఉన్నారు. ఆ మండలాల్లో కూడా సేవాలాల్ మహారాజు జ్ఞాపకార్థం నా గిరిజనుల్ని గౌరవించుకునే దాంట్లో భాగంగా అద్భుతమైన భవనాలను అక్కడ కూడా రెండు మండల హెడ్ క్వార్టర్లో కూడా ఏర్పాటు చేసుకుందాం. భవిష్యత్తులో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం రాబోయే ఈ కొద్ది రోజుల్లో ఈ భవనాలకు కావాల్సిన నిధులను కూడా శాంక్షన్ చేసుకుని ఈ ఎన్నికల కోడ్ అయిపోయిన తర్వాత వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేసుకుంటాం.